Gandhi global family, Gandhi Gyan Pratishthan సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల 23వ తేదీన నల్గొండ జిల్లా నకరికల్ పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో జాతీయ రైతు దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు గాంధీ సంస్థల ముఖ్య సలహాదారు మారం గోనారెడ్డి తెలిపారు. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల 23వ తేదీన నల్గొండ జిల్లా నకరికల్ పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో జాతీయ రైతు దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు గాంధీ సంస్థల ముఖ్య సలహాదారు మారం గోనారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు, స్వదేశీ మేళా, జాతీయ రైతు దినోత్సవ వేడుకలు ఒకేసారి నిర్వహించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను తెలియజేయడానికి నల్గొండ పట్టణంలోని మైత్రి అకాడమీలో జరిగిన విలేకరుల సమావేశంలో మారం గోనారెడ్డి మాట్లాడారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల నుంచి ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేస్తున్న ఉత్తమ రైతులను గుర్తించి వారికి పుడమిపుత్ర అవార్డులు ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. అలాగే వ్యవసాయ అనుబంధ రంగాల్లో విశిష్ట కృషి చేస్తున్న వ్యక్తులను కూడా గుర్తించి వారికి అవార్డులు బహుకరించే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ విలేకరుల సమావేశంలో గాంధీ సంస్థల ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి, మైత్రి అకాడమీ చైర్మన్ పాముల అశోక్ ముదిరాజ్, ట్రస్మా జిల్లా సెక్రటరీ జీవి రావు, పిఆర్టీయు telangana జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు, ప్రముఖ current affairs ఫ్యాకల్టీ నందగోపాల్ రాయల, ప్రముఖ యోగా మాస్టర్ జినుగు జ్యోతి వెంకటరెడ్డి, జిల్లా red cross youth coordinator Marreddy Srinivas Reddy, Jawaharlal Srinivas Goud తదితరులు పాల్గొన్నారు. ఈ జాతీయ రైతు దినోత్సవ వేడుకలను రైతులు, ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు.
మహాత్మా గాంధీ ఆశయాలను మహాత్మా గాంధీ ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్,
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్.
గాంధీ సంస్థల యొక్క స్వర్ణోత్సవాల సందర్భంగా సుస్థిర వ్యవసాయంపై 23వ తారీఖున నగరంలో జరిగేటువంటి ఈ జాతీయ రైతు దినోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పి అన్ని రైతు సంఘాలకి అందరికీ కూడా కోరుకుంటూ, దీంట్లో telangana రైతు కమిషన్ చైర్మన్ గారు మరియు సభ్యులు కూడా పాల్గొంటున్నారు. అంతేకాకుండా వ్యవసాయ రంగంలో వినూత్నమైనటువంటి ప్రయోగాలు చేస్తున్నటువంటి రైతులు కూడా దానికి ఆహ్వానం పలుకుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గత 50 సంవత్సరాలుగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ స్వచ్ఛంద సంస్థ సమాజంలోని అన్ని రకాల వ్యక్తుల్ని, అన్ని రకాల వ్యవస్థల్ని ఏకీకృతం చేసి వారితో మమేకమై సమాజాభివృద్ధికి, సమాజంలో ఉన్న సమాజానికి విశిష్ట సేవలు చేస్తున్న అన్ని రంగాల్లోని వ్యక్తుల్ని గుర్తించి మనము వారిని సత్కరించే కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు అలాగే స్వదేశీ మేళా అనే కార్యక్రమాన్ని ఈ నెల 23వ తేదీ మంగళవారం నాడు నకిరేకల్ పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంస్థల చైర్మన్ గున్నా రాజేందర్ రెడ్డి గారు, అలాగే రాష్ట్రంలోని వివిధ సంఘాల్లో విశిష్ట సేవలు అందిస్తున్న ఎంతోమంది ప్రముఖులు హాజరవుతున్నారు. అలాగే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో ఈ యొక్క వ్యవసాయ రంగంలో విశిష్ట సేవలు చేస్తూ ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయాన్ని అలాగే సేంద్రియ వ్యవసాయ రంగాలకు అనుబంధ సంస్థల్లో విశేష కృషి చేస్తున్న వ్యక్తులకు ఒక ఘనంగా సన్మానించుకునే కార్యక్రమాన్ని ఈ జాతీయ వ్యవసాయ రైతు దినోత్సవ వేడుకల్లో నిర్వహించుకోబోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో అన్ని రకాల వ్యక్తులు, రైతులు, రైతు అనుబంధ సంఘాల వ్యవసాయదారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలి. ఆ రకంగా ఈరోజు స్వచ్ఛంద సంస్థగా గత 1975లో స్థాపించబడిన మా యొక్క గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ సంస్థలు ఈరోజు ఎంతో అత్యుత్తమ స్థాయిలో సమాజాభివృద్ధికి పాటుపడుతున్నాయనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనాలి. అలాగే అధిక సంఖ్యలో కూడా స్వచ్ఛంద కార్యకర్తలు మా యొక్క సంస్థల్లో చేరాలి. ఆ రకంగా మేము మా యొక్క సంస్థల అధిపతులతోటి అన్ని రంగాల్ని ముందరు తీసుకుపోవడానికి విశేషంగా కృషి చేస్తున్నాం. సంతోషం.
నమస్కారం. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంయుక్త ఆధ్వర్యంలో జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఈ నెల 23వ తారీఖు నకిరేకల్లోని శ్రీ శ్రీనివాస కళ్యాణ మండపంలో మహా సుస్థిర విజ్ఞాన సదస్సు స్వదేశీ మేళా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా గోపూజ, గాంధీజీ 1156 విగ్రహాల ప్రదర్శన, 156 గాంధీ పిల్లల చేత గాంధీ వేషధారణ, అదేవిధంగా వందే మాతరం 150 జయంతి ఉత్సవాల సందర్భంగా వాటి యొక్క కార్యక్రమాలు, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా వారి యొక్క చిత్రపటాల ప్రదర్శన, పుస్తకాల ప్రదర్శన ఉంటుంది. అదేవిధంగా వినోబా భూదాన్ జయంతి ఉత్సవం అంటే భూదాన్ వజ్రోత్సవాల సందర్భంగా వాటి యొక్క ప్రాముఖ్యతను, అదేవిధంగా భారత రాజ్యాంగం 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వజ్రోత్సవాల సందర్భంగా వాటి యొక్క కార్యక్రమాలని విద్యార్థులకు స్పష్టంగా తెలిసే విధంగా మన జాతీయ నాయకుల యొక్క విజ్ఞానాన్ని, వారి యొక్క చరిత్రని, వారి యొక్క విశిష్టతను పూర్తి స్థాయిలో విద్యార్థులకు రానున్న తరాలకు అందించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ జాతీయ రైతు దినోత్సవాన్ని దృష్టిలో పెట్టుకొని పర్యావరణాన్ని కాపాడుతూ ప్రజల ఆరోగ్యానికి దృష్టిలో పెట్టుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రకృతి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి మన భారతదేశంలో ఒక 100% వ్యవసాయం చేస్తే అందులో కేవలం 2 to 4% మాత్రమే సేంద్రియ వ్యవసాయం మన తాత ముత్తాతలు చేసే వ్యవసాయం చేసి ఇటు భూమిని రక్షిస్తున్నారు, ప్రకృతిని రక్షించడానికి ముందున్నారు. ఆ భూమిలో పండినటువంటి పంటలు తింటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారనే సదుద్దేశంతో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఎన్నో అవమానాలు భరించి అటు ప్రభుత్వం ఇటు ప్రజలు అందరూ కూడా సహకరిస్తే ఇంకా ఈ సేంద్రియ వ్యవసాయం చేసి ప్రజల ఆరోగ్యాన్ని పర్యావరణం కాపాడే దిశలో ముందుకు వెళ్ళాలంటే మన సంస్థ మహాత్మా గాంధీ చెప్పిన 100 ఏళ్ల క్రితమే వారు చెప్పింది మనము సుస్థిర వ్యవసాయం చేయాలి, ప్రకృతి వ్యవసాయం చేయాలి. వారు సూచన సిద్ధాంతానికి అనుగుణంగా ఈ సంస్థ ఆ రైతులను ప్రోత్సహించడానికి ప్రతి జిల్లా నుండి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లా నుంచి ఒక్కొక్క రైతు దంపతులను ఎంపిక చేసి వారిని అవార్డు పుడమి పుత్ర అవార్డు ఇచ్చి గత 5-6 సంవత్సరాల నుంచి ప్రోత్సహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. కాబట్టి మరి రైతు సంఘాలు కావచ్చు, రైతులు కానివ్వండి, అధికారులు అనధికారులు అందరూ కూడా ముఖ్యంగా తస్మా సహకారం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుంటూ వివిధ రంగాల నుంచి వివిధ సంఘాలను కూడా ఇక్కడ మనం ఆహ్వానిస్తున్నాం. కాబట్టి దయచేసి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే ఇది ప్రజలకు సంబంధించింది, పర్యావరణానికి సంబంధించింది, ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది. రైతే రాజు, రైతు బాగుండాలి, రైతే దేశానికి వెన్నెముక అని 100 ఏళ్ల క్రితం మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి అంశం. రైతు నిజమైనటువంటి వ్యవసాయం కనుక సేంద్రియ వ్యవసాయం కనుక చేసినట్లయితే ఇప్పుడున్నటువంటి హాస్పిటల్స్ సగం మూతపడతాయి. అంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంటే సేంద్రియ వ్యవసాయం చేయాలి. సేంద్రియ వ్యవసాయం చేయాలంటే సేంద్రియ వ్యవసాయం యొక్క